అందరూ ఆహ్వానితులే. శ్రీ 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 పరమ పూజ్య మహాప్రేమావతార స్వయంభూ ఆది పరబ్రహ్మజీ మహావిభు శ్రీవారి దివ్యానుగ్రహముతో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పర్వదిన మహోత్సవము తేదీ 30/3/2025 ఆదివారం రోజున ఓమౌ జయః మహాగంగా మహారుద్ర చండీ యజ్ఞం. ఆదివారము మార్చి 30వ తేదీ ఉదయం 4 గంటల నుండి సోమవారం మార్చి 31వ తేదీ ఉదయం 4 గంటల వరకు. తేదీ 31/3/2025 సోమవారం రోజున పూర్ణాహుతి ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు. మహాగురు శ్రీవారి అనుగ్రహ ప్రవచనం ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు. ఆహ్వానించువారు ఓమౌ జయః ఏకోపాసన మహాధర్మం. Cell number 7670902154, 7670902155. ఓమౌ జయః. అందరూ ఆహ్వానితులే.
బీడీ కార్మికులు ఈ రోజు బీడీ లేకపోతే కుటుంబం నడిపేటువంటి పరిస్థితిలో లేనటువంటి కుటుంబాలు ఈ రోజున ఉత్తర తెలంగాణలో మనం పనిచేసుకుంటా జీవిస్తున్నటువంటి పరిశ్రమ. ఈ పరిశ్రమ పైన అధ్యయనం లేదు. ఏ రాజకీయ నాయకులకు కూడా కేవలం ఓటు మాత్రమే కావాలి తప్ప, మీటింగ్లు పెట్టి చప్పట్లు కొట్టించుకొని పోవుడు తప్ప కార్మికుల యొక్క స్థితిగతులు ఏంటి అనేది లేదు. ఈ రోజున ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది బీడీ పరిశ్రమ పైన. భారతదేశంలో దాదాపుగా 15 సంవత్సరాల నుండి భారతీయ మజ్దూర్ సంఘ్ ఏదైతే బీడీ పరిశ్రమ ఉందో అన్ని పొగాకు ఉత్పత్తులలో ఇది కూడా ఒకటి కలిపేసిర్రు. అంటే బాబా, గుట్కా, ఖైనీ, సిగరెట్లు ఇవేవైతే ఉంటాయో అందులో కూడా బీడీ పరిశ్రమ పెట్టడం జరిగింది. దీన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ కేంద్రంలో మంత్రులకు బీడీ పరిశ్రమ అంటే కరెంటుతో నడుస్తుంది అనేది వాళ్ళు చెప్తారు. మా బిఎంఎస్ ఆల్ ఇండియా పెద్దలు ఏదైతే ఉన్నారో వాళ్ళు తీసుకుపోయి ఈ కుసున పెట్టి బీడీ పరిశ్రమ అంటే ఏ విధంగా ఉంటుందో ఆర్థిక మంత్రి, మన ఆరోగ్య మంత్రికి వారికి దగ్గరుండి ఇగో కటింగ్ ఇట్లా చేస్తారు, ప్యాకింగ్ ఇట్లా చేస్తారు, ఇదంతా కూడా ఒక మార్క్. అంటే ఏ విధంగా మనం ప్రతిరోజు జీవించుకొని పరిశ్రమ చేస్తామో ప్యాకింగ్ వరకు కూడా చూపెట్టడం జరిగింది. ఇందులో కరెంట్ ఎక్కడ ఉంది చూపెట్టండి అని చెప్పి కళ్ళకు తెరిచినట్టుగా బీడీ పరిశ్రమ గురించి చెప్పడం జరిగింది. 99% మహిళలు స్వదేశీ పరిశ్రమ, పేదవాడు పనిచేస్తాడు, పేదవాడు బీడీ తాగుతాడు. ఈ పరిశ్రమ అంతా కూడా పేదవాళ్ళతో నడుస్తున్నటువంటి పరిశ్రమ. అదే కనుక సిగరెట్ కానీ, గుట్కా కానీ, ఖైనీ కానీ ఇవన్నీ కూడా కేవలం 200, 300, 500 మందితో మిషన్లతో లక్షల సిగరెట్లు, లక్షల ప్యాకెట్లు తయారైపోతా ఉంది. దాంతో అది ప్రమాదం. ఇది ప్రమాదం కాదు, ఇది సహజ సిద్ధమైనటువంటి ఆకు. ఈ యొక్క తంబాకులో కూడా కెమికల్ లేదు, ఎక్కడా కెమికల్ లేదు, ఈ స్వదేశీ పరిశ్రమ అని చెప్పి ఒక 2-3 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వానికి చెప్పి ఓ బీడీ పరిశ్రమ అంటే ఇట్లుంటుందా అనేది వాళ్ళకి కళ్ళు తెరిపేయడం జరిగింది. ప్రతిరోజు కూడా బీడీ పరిశ్రమ పైన ఏదైతే ముఖ్యంగా ఈ సిగరెట్లు ఏవైతే ఉన్నాయో ఒక రోజుకు బీడీ పరిశ్రమ పైన 150 కోట్ల బీడీని ఈ భారతదేశంలో ఏదైతే మార్కెట్లో చేస్తా ఉన్నారు, చాలా అంటే మార్కెట్లో ఉంది. 150 కోట్ల బీడీ అంటే 150 కోట్ల సిగరెట్లు మేము పంపిణీ చేస్తే లక్షల కోట్ల రూపాయలు మాకు వస్తాయని చెప్పి వాళ్ళు కన్నెర చేసి ఒక మాఫియా ఎన్జిఓస్ ఏదైతే దేశంలో ఎన్జిఓస్ ఉన్నాయో బీడీ పరిశ్రమనే క్యాన్సర్తో మరణిస్తున్నారని చెప్పి రకరకాలుగా మన పరిశ్రమ పైన వాళ్ళు కంప్లైంట్ చేయడం ప్రారంభించారు. దానిపైన రాజస్థాన్లో గతంలో ఏదైతే ఉందో అక్కడ మానవ హక్కుల కమిషన్ ప్రకాష్ టాటియా గారికి పోయి బీడీని బ్యాన్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో బీడీ పరిశ్రమ అంటే ఏంటో మళ్ళా అక్కడ ఆ రాజస్థాన్ ప్రభుత్వానికి వాళ్ళందరూ వివరించిన కారణంగా ఈ పరిశ్రమను కొద్దిగా దూరం చేయడం జరిగింది. ఒకవేళ కనుక రాజస్థాన్లో బ్యాన్ చేస్తే ఆ రాజస్థాన్ ప్రభుత్వం కనుక బీడీలు వద్దు మా రాష్ట్రంలో అంటే తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో బీడీ కార్మికుల పని లేకుండా పోతా ఉంటది. కాబట్టి దీనిపైన 20 సంవత్సరాల నుంచి కొంతమందికి తెలుసు, యాజమాన్యాలకైతే ఏ కార్మిక సంఘం కూడా పట్టించుకుంటలేదు. కమ్యూనిస్టులు కేవలం కేవలం ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసుల కాడ దండాలు జెండాలు ఊపడం కొరకే ఉనికిని కాపాడుకోవడం తప్ప వాళ్ళు కార్మికుల గురించి నిజాయితీగా పరిశ్రమ గురించి కాపాడేటువంటిలో ఎక్కడ కూడా ఒక మెమోరాండం ఇచ్చినటువంటి లేదు. కాబట్టి మనం ఏం చెప్తా ఉన్నామంటే బీడీ పరిశ్రమ పైన వెల్ఫేర్ ఏదైతే ఉందో ఈఎస్ఐ అందరి బీడీ కార్మికులకు కావాలి, ఈఎస్ఐ ఉచిత వైద్యం కావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఉచితం దానిపైనే ఇన్ని రోజులు కాలయాపన చేస్తా ఉన్నారు. దాన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ బేషరతుగా ఎన్నోసార్లు వినిపించడం జరిగింది. కొద్ది రోజుల్లో కూడా మనకు ఈఎస్ఐ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క అసంఘటిత కార్మికులకు త్వరలో రాబోతా ఉంది. మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు కొట్టండి, సోషల్ సెక్యూరిటీ కోడ్ అని ఏదైతే 2020 అని ఉందో అందులో ఉంటే పార్లమెంట్ లో బిల్లు పాస్ అయింది, రాజ్యసభలో బిల్లు పాస్ అయింది. ఇది కేవలం భారతీయ మజ్దూర్ సంఘం ఎంబడబడిన కారణంగా కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొద్ది రోజుల్లో కూడా ప్రతి ఒక్క బీడీ వర్కర్లకు, అసంఘటిత కార్మికులకు ఈఎస్ఐ వైద్య సేవలు అనేవి త్వరలో వస్తా ఉన్నాయి. ఆ యొక్క రూల్స్ తయారు చేస్తా ఉన్నారు. ఆ రూల్స్ ఏం కాగానే ప్రతి ఒక్కరు కూడా ఈఎస్ఐ రాబోతుంది.